అండ్ ఛాంపియన్ ట్రోఫీలో ఫైనల్ మ్యాచ్లు అయితే డిసైడ్ అయిపోయినాయి. ఏదైతే ఫైనల్లో ఇండియా న్యూజిలాండ్ అయితే ఆడబోతుంది. క్లియర్గా మన నిన్న జరిగిన న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో అయితే న్యూజిలాండ్ అయితే చాలా సునాయాసం గెలుస్తుందో వచ్చుకోవచ్చు. ఎందుకంటే ఏ టైంలో కూడా మనకి సౌత్ ఆఫ్రికా మ్యాచ్ గెలుస్తుందని అయితే ఎక్కడ అనిపించలేదు. మిల్లర్ ఆడుతున్నప్పుడు అనిపించినప్పటికీ, ఎందుకంటే అప్పటికే చాలా టైం లేట్ అయిపోయింది. అదే ముందు చేస్తుంటే గెలిచేవాళ్ళు. ఎందుకంటే టెంబా బవుమా చాలా స్లోగా స్టార్ట్ చేయడం చూసాం. స్టార్టింగ్ నాలుగైదు రన్లు కొట్టి దాదాపు ఇరవై ఇరవై ఐదు బాళ్ళు ఆడడం అంటే మామూలు విషయం కదా. అది టెస్ట్లో కూడా అంత దారుణంగా ఆడరేమో, అలా టెస్టులో కూడా అంత దారుణంగా ఆడరేమో అనిపించింది నాకైతే. అక్కడే పోయింది వాళ్ళది. యాక్చువల్గా ఆ పవర్ ప్లేలో కొంచెం ఎయిటీ నైంటీ రన్స్ కొట్టుంటే కనీసం కనీసం ఒక డెబ్బై ఎనభై పరుగులు చేస్తున్నా కూడా ఆ లాస్ట్లో ఆ పవర్ హిట్టింగ్ వచ్చుంటే ఈ మ్యాచ్ గెలిచేవాళ్ళేమో. కానీ స్టార్టింగ్లోనే మీకు చాలా, ఎందుకంటే పవర్ ప్లేలో యాభై ఏడు పరుగులు చేసినప్పటికీ సరిపోలేదు సరిపోలేదు. దాని ముందు ఏదైతే టెంబా బవుమా బాల్స్ తీసేసుకున్నాడో, ఎక్కువ బాల్స్ ఆడాడో, దాని కారణంగా అయితే వాళ్ళైతే మ్యాచ్ అయితే ఓడిపోవడం చూసాం. ఓవరాల్ చూసుకుంటే చాలా టార్గెట్ ఎక్కువ ఉంది. మూడు వందల అరవై పరుగులు ఉంటే నార్మల్ విషయం కాదు చేజ్ చేయడం. కానీ ఇంతకుముందు చూసాం కదా, ఆస్ట్రేలియా చేజ్ చేసింది మూడు వందల అరవై పరుగులు. ఇంగ్లాండ్ చేస్తే ఇంగ్లాండ్ని చేజ్ చేయడం చూసాం. ఇలా కూడా ఆశ ఉంది, దాదాపు కొట్టారు కదా మూడు వందల పైన పరుగులు రావడం చూసాం. ఈజీగా ఉంది పిచ్ అయితే ఈజీగా ఉంది. కానీ ఇక్కడ రిస్క్ తీసుకోలేదు టెంబా బవుమా కావచ్చు, ఓపెనర్ కావచ్చు, తర్వాత వ్యాండర్సన్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా పెద్దగా ఇద్దరు పార్ట్నర్షిప్ వచ్చింది. కానీ ఒక అగ్రెసివ్ ఇంటెంట్ వాళ్ళిద్దరి మధ్య కనిపించలేదు. దాని కారణంగా అయితే వాళ్ళైతే ఆ స్కోరు కొట్టలేకపోయారు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన మార్కరం కావచ్చు, లేకుంటే మీకు మిల్లర్ మిల్లర్ ఒక్కడే లాస్ట్లో ఎండ్లో నిలబడి ఒక భారీ ఇన్నింగ్స్ సెట్ ఆడడం తప్ప హండ్రెడ్ చేసుకున్నాడు ఫైనల్గా, కానీ మ్యాచ్ని అయితే గెలిపించలేకపోయాడు. మీరు అటుపక్క చూసుకుంటే మీకు ఇంకా రచిన్ రవీంద్ర మళ్ళీ ఇంకొక సెంచరీ చేయడం చూసాం. మళ్ళీ ఆ తర్వాత మీరు చూసుకుంటే విలియమ్సన్ కూడా మళ్ళీ ఒక సెంచరీ చేయడం చూసాం. ఓవరాల్గా వాళ్ళిద్దరూ ఒక మంచి ఇన్నింగ్స్ తోటి అయితే ఎక్కడ కూడా రన్ రేట్ తగ్గలేదు. Six point five six point two ఆ మధ్యలో ఎప్పుడు ఉంచారు. అసలుకి సిక్స్ లోపు అయితే రన్ రేట్ మీద రానిలేదు వాళ్ళు. ప్రతి ఓవర్ కూడా మంచిగా అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. లాస్ట్లో కావాల్సిన పవర్ మిచెల్ మిచెల్ డారెల్ మిచెల్ నుంచి కావచ్చు, లేకుంటే మీకు శాంట్నర్ మన శాంట్నర్ అంటే ఫిలిప్స్ నుంచి కావచ్చు, ఆ అగ్రెసివ్ ఇంటెంట్ కనిపించింది. ఫిలిప్స్ అయితే చాలా ఫాస్ట్గా అయితే రన్స్ చేయడం చూసాం. హాఫ్ సెంచరీ చేయనప్పటికీ చాలా ఫాస్ట్గా అయితే రన్స్ చేయడం చూసాం. ఓవరాల్గా అదైతే డిఫరెన్స్, ఆ యాభై పరుగుల డిఫరెన్స్తో ఓడిపోయారు. అది ఫిలిప్స్ అనుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి వన్ నైంటీ టూ హండ్రెడ్ strike రేట్తో ఆడడం చూసాం. ఎక్సలెంట్ నాకైతే ఆడడంతో అయితే కొంచెం బ్యాక్ స్టెప్లో సౌత్ ఆఫ్రికా ఉండిపోయింది. చూడాలి అంతే. అన్ని పరుగులు కొట్టిన తర్వాత బౌలింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. రెండు టీంల నుంచి కూడా స్కోర్ కొంతమంది బాగానే వేసినప్పటికీ శాంట్నర్ లాంటి వాళ్ళు కొంచెం బౌలింగ్ బాగానే వేసి మ్యాచ్ని అయితే విజయంలో కొంచెం పాత్ర అయితే వాళ్ళు ఉంది. చూద్దాం మరి మరి ఆదివారం పాటు అయితే న్యూజిలాండ్ తోటి అయితే మనమైతే ఫైనల్ ఆడతాం. ఆల్రెడీ న్యూజిలాండ్ మనం లీగ్ స్టేజ్లో ఓడించి వచ్చాం, కంఫర్ట్గానే గెలుచుకొని వచ్చాం మనం అయితే. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే న్యూజిలాండ్ బ్యాడ్ లక్ రీసెంట్గానే వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోవడం చూసాం టీ ట్వంటీ వరల్డ్ కప్లో. ఇక్కడ చూస్తే సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ పైన అయితే సెమీఫైనల్లో ఓడిపోవడం. నాకౌట్ మ్యాచ్ల్లో వాళ్ళకి ఎప్పుడు ఈ గండాలు అయితే ఉంటాయి. మంచి ఛాన్స్ అయితే మిస్ అయిపోయింది మళ్ళీ న్యూజిలాండ్ టీంకి. చూద్దాం మరి ఫ్యూచర్లో మరి ఎలాంటి <laughs> మ్యాచ్లు గెలుస్తారో. మనం అనుకున్నాం కదా యాక్చువల్గా సౌత్ ఆఫ్రికా స్ట్రాంగ్గా ఉందనుకున్నాం, కానీ అది సరిపోలేదు.
ఏదైతే ఓపెనర్ ఇంతకుముందు టెంబా బౌమా ఆ తీరులో ఆడ్డు యాక్చువల్గా. నిన్నేంటో కొంచెం మరి స్కోర్ చూసి భయపడ్డాడు. స్కోర్ చూసి భయపడితే ఆటోమేటిక్గా వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళలేదు, అగ్రెసివ్గా వెళ్ళలేదు, చాలా స్లోగా ఆడడం చూసాం. వికెట్లు ఉంచుకుంటే లాస్ట్లో కొట్టొచ్చులే అన్న థాట్లో మరి అలా వెళ్ళిపోయాడు. కానీ మరి అంత అంత స్లోగానా స్టార్టింగ్లో చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు, ఏంటి టెంబా బౌమా ఇది వన్ డే మ్యాచ్ అనుకున్నాడా టెస్ట్ మ్యాచ్ అనుకున్నాడా అయితే మీరు కూడా అనుకుని ఉంటారు. అక్కడైతే తప్పు జరిగింది. చూద్దాం మరి ఫ్యూచర్లో వాళ్ళు ఇంకా కప్పగలని కోరుకుందాం. నాకు తెలిసి టెస్ట్ ఛాంపియన్షిప్కి అయితే వాళ్ళు క్వాలిఫై అయ్యారు కదా, అక్కడేమన్నా కొడతారో చూద్దాం టెస్ట్ ఛాంపియన్షిప్.